రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్లలో అవినీతి నిరోధక శాఖ అధికారులు దాడులు నిర్వహించారు. జిల్లాలోని ఎల్లారెడ్డిపేట ఎంఆర్ఓ కార్యాలయంలో సర్వేయర్గా విధులు నిర్వహిస్తున్న నాగరాజు పదిహేను వేల లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు. ఎల్లారెడ్డిపేట మండలం వెంకటాపూర్ గ్రామానికి చెందిన జక్కాపురం మల్లేశం అనే రైతు భూమి కొలతల పంచనామా ధృవీకరణ పత్రం జారీ కోసం లక్ష రూపాయలు డిమాండ్ చేయగా మల్లేశం గతంలో ఇరవై రెండు వేల రూపాయలు నాగరాజుకు ఇచ్చాడు. చంద్రంపేట రైతు వేదిక వద్ద మరో పదిహేను వేలు లంచం తీసుకుంటుండగా అవినీతి నిరోధక శాఖ అధికారులు పట్టుకున్నారు. అనంతరం నాగరాజును అధికారులు ఎల్లారెడ్డిపేట ఎంఆర్ఓ కార్యాలయానికి తరలించి విచారణ జరుపుతున్నారు.
ఈరోజు ఉదయము పన్నెండు గంటల ప్రాంతంలో సిరిసిల్ల పట్టణంలో ఎల్లారెడ్డిపేట మండల సర్వేయర్ గారు మల్లోజీ నాగరాజు గారు బాధితుడి దగ్గర నుంచి పదిహేను వేల రూపాయలు లంచం స్వీకరిస్తూ రెడ్ హ్యాండెడ్గా ఏసీబీకి పట్టుబడడం జరిగింది. బాధితుడైన జకపురం మల్లేశం రెండు నెలల క్రితము సర్వే నెంబర్స్ నాలుగు వందల డెబ్బై ఆరు ఈ అండ్ జి రెండు సర్వే నెంబర్లలో ఉన్న తన యొక్క ఆరు గుంటల భూమిని సర్వే చేయించుకున్నాడు. ఆ సమయంలో ఆ భూమి వెంకటాపురం, ఆయన వెంకటాపురం నివాసి, వెంకటాపురం గ్రామ శివార్లు ఉన్న భూమి అది. ఆ సర్వే సమయంలో ఇరవై వేల రూపాయలు ఇస్తే కానీ సర్వే చేయలేదు. ఆయన ఇరవై వేల రూపాయలు తీసుకున్నారు. రెండు నెలల నుంచి తిప్పుతున్నాడు. ఎనభై వేల రూపాయలు ఇంక ఇవ్వాలా, ఇస్తే అంటే మొత్తం లక్ష రూపాయలు, ఎనభై వేలు ఇస్తేనే ఆ పంచనామా కాపీ ఇస్తా అని చెప్పి తిప్పుతున్నాడు. తిప్పితే ఇక గత్యంతరం లేక ఏసీబీని ఆశ్రయించాడు. ఈరోజు అతను పదిహేను వేల రూపాయలు అడ్వాన్స్గా ఆ ఎనభై వేలలో పార్ట్ పేమెంట్ అంటే అడ్వాన్స్గా మిగిలిన నేను తర్వాత ఇస్తాను, రిపోర్ట్ తయారు చేసి పెట్టమని చెప్పేసి పదిహేను వేల రూపాయలు ఇచ్చి ఏసీబీకి పట్టించడం జరిగింది. ఈ ఎవరైనా సరే ఏసీబీకి ఏదన్నా ఎటువంటి ఫిర్యాదులు ఉన్నా కూడా toll free number one zero six ఫోర్కి లేదా cell WhatsApp number nine double four zero double four six one zero సిక్స్కి లేదా ఏసీబీ telangana పేరు మీద ట్విట్టర్ మరియు ఫేస్బుక్లలో కూడా ఫిర్యాదులు ఇవ్వవచ్చు. ఎటువంటి ఫిర్యాదులు ఇచ్చినా కూడా వాటి మీద ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు ఇప్పుడు పట్టుబడ్డ నాగరాజు మండల సర్వేయర్ ఎల్లారెడ్డిపేట గారిని విచారణ ఇస్తున్నప్పుడు విచారణ తర్వాత ఈయనని కరీంనగర్ ప్రత్యేక ఏసీబీ కోర్టులో రిమాండ్ నిమిత్తం హాజరుపరచడం జరుగుతుంది.